Personal editing అని చెప్పి ఏదైనా ఒక సిట్యుయేషన్‌లో మీకందరికి గుర్తుండే ఉంటది. ఒక చిన్న అది చెప్పగానే నాకు ఫస్ట్ మా మదరే గుర్తొచ్చారనమాట. ఆవిడంటే నాకు చాలా ఇష్టము, రెస్పెక్టే. కానీ నాకింకా పిల్లలు లేరు కాబట్టి నేను నా గురించే చెప్తాను. ఎంత ప్రేమగా చూసుకున్నా ఒక ఇల్ ట్రీట్ అనేది ఉంటది కదా! ఆ! నీకేం తెలుసు పోమా ఇట్లా చెప్తాం. వాళ్ళకి చాలా విషయాలు తెలుసు. తెలిస్తేనే కదా అన్ని చేయగలుగుతారు. ఆ రోజు ఎందుకో ఆ టెంపుల్‌లో నేను పిల్లల కోసం వెళ్ళినప్పుడు ఆ పర్సనల్ ఎడిటింగ్ పాయింట్‌లో నాకు మా మదరే ట్రిగ్గర్ అయ్యారనమాట. ఓకే. నాకు సడెన్‌గా మా అమ్మతో నేను బిహేవ్ చేసినవన్నీ నేను ప్రేమగానే చూసుకుంటాను. కానీ ఎప్పుడైనా ఒకటలా ట్రిగ్గర్ అయితది కదా! ఆ సిట్యుయేషన్‌లో ఓకే. నేను ఇలా కాకుండా ఇలా బిహేవ్ చేస్తే ఎలాగుంటది అని పర్సనల్ ఎడిటింగ్ అది చేసుకొని, అది నేను ఆ రోజు ఒక్కటితో వదిలేయలేదండి. అది కంటిన్యూయస్‌గా మైండ్‌లో రన్ అవుతానే ఉన్నింది. ప్రతి విషయంలో అలా చేసుకుంటూ, చేసుకుంటా మా అమ్మతో నా బిహేవియర్ మారింది ఈ 1 మంత్‌లో. ఆవిడ ఎలాగుండేవాళ్ళంటే నేను ఆఫీస్ టైమ్‌లో ఉండేటప్పుడు నాకు కాల్ చేసి నాన్న మాట్లాడొచ్చా? బిజీగున్నావా? అని అని చెప్పి చేసేవాళ్ళు. ఒక మదర్ అలా మాట్లాడుతున్నారంటే, ఓహ్! నేను ఇంత గట్టిగా అరిచేదాన్నా అలా అనిపించిందనమాట.
హ్మ్.
ఆ తర్వాత అది నాకు మారింది.